ఆ?
వచ్చింది.
ఏమొచ్చింది?
బెల్లం వచ్చింది.
ఏది చూపెట్టు.
ఇదో.
బా సన్న బలం కాదు కదా ఇది. సో వరుణ్కి ఎప్పుడు వచ్చింది?
బొబ్బులో.
రా మబ్బులు వచ్చిందే. ఏంది రబ్బా మబ్బులో బలం కూడా వచ్చాదే కళలు ఇన్ని రోజులు. వరుణ్ ఇట్రా, ఎడ చూసారా ఎంత బలం వచ్చిందో చూపెట్టు.
పెద్ద బలకం.
పెద్ద బలపం వచ్చిందట. ఇది చూపెట్టు.
ఇదో.
అబ్బా కండ కూడా బాగా దండిగా ఉంది కదరా.
ఇది కిందకి వచ్చింది, మళ్ళీ పైకి వచ్చిన.
కొంచెం కిందికి, ఆహా కిందికి వచ్చి పైకి వచ్చినావా? అట్లా చేయకు వరుణు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే మా వరుణ్ బిర్యానీ అడిగినాడు, వాని కోసం అని బిర్యానీ చేసినాను. ఎవరు వరుణ్ ఇది అడిగింది?
నేనే.
ఏం కావాలి నీకు?
బిర్యానీ.
ఏం బిర్యానీ?
చెయ్యు.
రానా చిత్ర తిన్నారామా మనం కూడా. వాడు మొత్తం తినొచ్చాడు దొంగ నా కొడుకు. దా హాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది అందరికీ, మీ అందరికీ హాయ్ అబ్బా. హాయ్ చెప్పు వరుణు. ఏం తింటున్నావు వరుణు నువ్వు ఇప్పుడు?
బిర్యానీ. మా అమ్మ ఉంది.
ఏముంది?
అమ్మ అవ్వ అమ్మ వచ్చింది.
అవ్వ ఆమె తిన్నాదే, పెట్టినాదే నీకు ఆము. నువ్వెందుకు తిన్నావు? మే నీకు ఇక్కడ బిర్యానీ చేస్తానని తెలుసా? ఒకటి పోయి నువ్వు ఆమె ఎందుకు తిన్నావు?
అబ్బు ఉంది అబ్బు.
దీనికి ముసలిది అన్నం పెట్టిందంట. విని రెడీ చేసినాం బస్ స్కూల్కి వెళ్ళాలి, వాడు టైం అయింది. తినరా తొందరగా తినరా, నువ్వు ఇట్రామా. దీని ఏం తిన్నావు నువ్వు?
అవ్వ అబ్బు.
అవ్వ అబ్బ పెట్టిందా? లేమా బాగా గాలుతుంది పోయింది, చల్లగా ఏంటి బాగుండేది. బాగుందిరా వీడి ఐడియా బాగుంది. ఏదో మొత్తం పెరుగు పోసుకొని తినేస్తున్నాడు వాడు. మో మో ట్రా దానికి పెడతారా, కొంచెం కొంచెం తిందిరామా. సో నాకు ఒక పక్క స్టాక్ మార్కెట్ ఉంది. కలుగుతున్నా. ఈరోజు నిజంగా అయితే వరుణ్ కోసమే చేశామండి బిర్యానీ. ఏంటంటే వాడు అడుగుతున్నాడు, చీ అన్నం తింటావా? పట్టు దా కొంచెం తినలేమా, కొంచెమేలే. ఎటంది మా, ఎటంది? బాగాలేదు, నచ్చలే, బో దరిద్రంగా ఉందా? ఎటందిరా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? వీడి మీద మంచిగా చెప్పినాడు రివ్యూ. మో బాగాలేదు, దరిద్రంగా ఉందంట. ఇది చూడు బాగుంది మా, ఇది కొంచెం తినుమా. అది ఫుల్ అన్నం తినేది ఆల్రెడీ. ఆ ముసలికి తెలియదు, ముసలిని అన్నం పెట్టేసిందంట ఇద్దరికి. నీకేం రా హ్యాపీ అనా? హ్యాపీ అనా కొంచెమన్నా?
కాదు.
నువ్వు బిర్యానీ నచ్చిందే? ముక్కలు తినలేదే మరి, షియలు షియలు తినలేదే.
నువ్వు తింటావా? ఇంకొంచెం తినలే, ఇంకొంచెమే సరేనా? సో అది ఎర్రా స్టాక్ మార్కెట్ ఏమైందో చూడండి. ఏం చేసిన
మా అబన్
ఫుల్ అయిందా? అది వద్దు పో. నిజంగా టేస్ట్ మాత్రం అదిరిందండి. సో ప్రస్తుతానికైతే ట్వంటీ వన్ థౌజండ్ తోటి ప్రస్తుతానికి ఈ రోజుకి వచ్చేసి ఇది క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నా. ఓహో నాకు తెలియదు కదరా అయ్యా. Twenty fourth stock market holiday holiday అంట. మొత్తం త్రీ డేస్ హాలిడేస్. మా ఎక్కడికన్నా టూర్కి పోదామా?
ఆ
టూర్కి పోదామా మనం? రావు సినిమాకి పోదామా?
ఆ ఆ
సినిమాకి పోదామా? వచ్చావా? ఏ సినిమాకి పోదాం?
బొమ్మ
బొమ్మ చూస్తావా? ఏడుంది బొమ్మ?
బొమ్మలు బొమ్మ బొమ్మ
ఆహా, బొమ్మలకైతే వచ్చాదంట కానీ టూర్కి అయితే రాదంట. మా ఇట్రా పాప, స్టార్ పాప, మేయ్ నక్షత్ర ఇట్రా. ఇదో ఎప్పుడు పోతావు నువ్వు బస్సు ఎక్కి? కాదమ్మా, బస్సుకి ఎప్పుడు పోతావమ్మా నువ్వు? బస్సుకి ఎప్పుడు పోతావు నువ్వు?
బొమ్మ బొమ్మ.
ఆహా. పండు హనుమా పండు అదే కావాలన్నా? మ్యాంగోనే కావాలనా? మామిడి పండు ఇది తిను, ఈ లోపలికి వచ్చా.
లెక్క రావాలంట బడికి
ఎవరు లచ్చలు లచ్చలు కట్టినామంట కదా బడికి, ఇంకా డబ్బులు కట్టాలంట మేడంకి.
మేడం. లెక్కలు ఇచ్చినొచ్చి మేడం తీయాలంట.
ఎంత
లెక్కలు లేవంట
మేడం కాడ లక్కలు లేవంటనా?
లేవంట.
ఎంత తేవాలంట?
రెండు లెక్కలు లేవాలంట.
రెండు లక్కలా? అంటే రెండు రూపాయలా? నోట్లు తెమ్మనేదే చిల్లర తెమ్మనేదే?
మేడం నీకు
మేడంకి ఎనికి లక్క తీసుకురమ్మనేదే? తీసుకురాకపోతే ఏమనేది?
బయటికి రానిస్తారంట. లెక్క చెప్తుంటే రానిస్తుంటారంట.
సరే ఇప్పుడు లక్క ఇయ్యాలనా లేకపోతే కనుక బడి మానేచ్చావా? ఏం చేద్దామంటావు
మేడంకి ఇస్తా.
నువ్వు? బడి మానేద్దామా లక్క తీసుకుపోయి ఇచ్చావా? ఏం చేస్తావు?
ఉండు
రెండు లక్కలు తెమ్మనేదా? మేడం కాడ లక్క లేదంటనా? మేడం కాడ లక్క లేదంటనా?
మళ్ళీ అన్నాడు ముందు అంటాయి.
కాదు మేడం కాడ డబ్బులు ఉన్నాయా లేవా ఇప్పుడు?
లెక్కలు ఇస్తే మేడము ఏడవాళ్ళ బడి పోయింది. ఇందాక మేడం ఉంది.
కాదురా, ఇప్పుడు నువ్వు బడికి పోతావా లక్క తీసుకొని మానేచ్చావా? బడికి పో మానేచ్చావా? బెస్ట్ ఏదంటావు?
చిట్టే తాతాడు, చిట్టే తాతన్నాడు.
క్రికెట్ ఆడతావా? ఎవరు క్రికెట్ ఆడుతున్నారు?
చూడమ్మా,
సూరన్న క్రికెట్ ఆడుతున్నాడా?
కంటివాడు అందరూ
ఓ అబ్బా, ఏం చేద్దామంటావు అయితే వాళ్ళని? మున్
పెద్ద అయ్యి చుట్టానికి వాళ్ళ
నువ్వు పెద్దగా క్రికెట్ ఆడడానికి పోతావా?
నువ్వు రావాలా?
నేను కూడా రావాలనా? ఇంకెవరు రావాలా? కాదు వరుణు, ఎంతదేమనేది డబ్బులు?
తండ్రి ఉండు
రెండా? ఎన్ని అవన్నీ?
లక్కలు
సరే ఒకటి రెండు ఎప్పుడు లక్కిచ్చలే, మూడేళ్ళ నుంచి పడిపోతున్నావు కదా, ఏ బిల్ చెప్పు, డబ్బులు ఇచ్చలే చెప్పు.
రేపు లక్కలు కావాలా?
తెచ్చారులే, ఇప్పుడు ఏబిసిడీలన్నా చెప్పు. ఇంతకు నీకు ఏబిసిడీలన్నా నేర్పించినారా మీ టీచర్లు?
వాళ్ళు నేర్పిస్తాడు వాళ్ళు
ఏవి ఆలా? ఎన్ని ఆలు వచ్చు నీకు?
తాళ్ళు వాళ్ళు రాశాడు.
కాలు ఆలు రాసనావా? ఏ చెప్పు. ఇంకా సరే ఏబీలు చెప్పు ఎన్ని వచ్చాయో.
ఏమి రాయాల?
సరే నువ్వు చెప్పులే. ఇల్లు ఎవరిది వరుణు?
మనం
ఎవరిది కాదు,
ఓటు
కన్ఫామ్గా మందేనా? మందేనా? దా. సౌమ్యది అది
ఆడ దాంట్లో
దామరచూరులో ఉంది అద్దె అట చెప్పు. వంకాయ వీక్పో, వంకాయ విక్కరాపో ఉంది, రెండు ఉన్నాయి అండాయిపా. వాడు వీడికి వచ్చిన వెంటనే ఇల్లు సౌమ్య అది అన్నాడా, అంటే సౌమ్యది కాదురా ఇది మన ఇల్లు అని చెప్పిన.
టమాటాలా టమాటాలా
టమాటాలు కాదు వంకాయలు. పా వరుణు, అదో వరుణు ఈ చెట్టు కాసిన చూడు, పీకు. బా ఇంకోటి ఉంది పా, ఆ పక్క చెట్టుకుంది చూడు,
ఆడ
దానికి ఉంది చూడు, ఆ వారకు ఉంది లావుది. సో మొత్తానికి లడ్డు చెట్టుకి దొంగతనానికి వచ్చాము మేము. సాలరా సాలరా, ఈ రెండు వంకాయలు చాలే అబ్బా, ఈ రోజుకి మేము కర్రీ చేసేసుకుంటాం. సూపర్ ఉంటాయండి నిజంగా.
అది వచ్చినాయి.
ఏంటి వచ్చినాయి?
అయ్యో
క్యాబేజా? క్యాబేజీ పిక్కపోయినాం అసలు, ఆల్మోస్ట్ క్యాబేజీ అయిపోయింది. అంతా క్యాబేజీలు అన్నీ తినేసినారు. టమాటా పళ్ళు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. కొత్తవి నాటాము. దారులు వరుణ్ పోదాం రా, పోదాం రా. సౌమ్య ఇల్లు ఆడిందిరా? సౌమ్యది
ఆడ దాంట్లో దాంట్లో.
యాడా? దామర్ల చెరువులో ఉంది సౌమ్యది ఇల్లు.